అంబేద్కర్ రచించిన రాజ్యాంగం చొరవతోనే దళిత, గిరిజన, బహుజనులు రాజ్యాధికారం అనుభవిస్తున్నారని పైనాపురం గ్రామ సర్పంచ్ కావలి విజయ్ కుమార్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీ దిబ్బమీద దళితవాడలో రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పైనాపురం డీహెచ్ వాడ అంబేద్కర్ కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తులు సహకారంతో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. బాణసంచా వెలుగుల నడుమ జై భీమ్ నినాదాలు చేస్తూ పిల్లలు కోలాటాలు, నృత్యాల ద్వారా అంబేద్కర్ నాడు దేశానికి చేసిన సేవలను గుర్తు చేశారు. అనంతరం గ్రామ సర్పంచ్ కావలి విజయ్ కుమార్ సౌజన్యంతో భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ విజయ్ కుమార్ మాట్లాడుతూ అంబేద్కర్ స్ఫూర్తితో రాజకీయాలలోకి రావడం జరిగిందని చెప్పారు. అనంతరం కమిటీ అధ్యక్షుడు ఆమారి అనిల్ మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఇచ్చిన హక్కులతో తమ సమస్యలను తామే పరిష్కరించుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, వాణి భవానీ, నాయకులు పట్టపు శోభన్, కమిటీ సభ్యులు జొన్నవాడ శివ, మస్తాన్, తిరుమల, వెంకటేష్ నరసింహం, పలువురు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం.
కూర్చో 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 కూర్చో, దాంట్లో టీవీలో వస్తావు.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. నియోజకవర్గ సరే సరే నియోజకవర్గ నాయకులు మేడం గారు మీరు కూడా పైకి రావాలి.
పైనాపురం పంచాయతీ దిబ్బ మీద హరిజనవాడ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి నూట ముప్పై ఐదవ జయంతి జయంతి సందర్భంగా ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని అందరూ ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఇక్కడ కోలాటం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఉదయాన్నే అంబేద్కర్ గారికి కేక్ కూడా కట్ చేయడం జరిగింది. ఇక్కడ పిల్లలందరూ కూడా ఆయన రాజ్యాంగం పరంగా అందరూ కూడా విద్యను అందించ జ్ఞానాన్ని అందించారు. ఆ జ్ఞానాన్ని అందరూ అందరూ పంచుకోవాలని చెప్పి కూడా ఈరోజు పైనాపురం పంచాయతీ డిహెచ్ వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహించాం. అదేవిధంగా పైనాపురం పంచాయతీ డిహెచ్ వాళ్ళు నూట ఇరవై ఎనిమిది నెంబర్ జీవో, రెండు వందల తొంభై తొమ్మిది జీవో, రెండు వందల తొంభై ఎనిమిది జీవోలో మా ఇరవై ఎకరాల ముప్పై ఒక సెంటు కూడా పొలం కూడా అడంగలు రెవెన్యూ వాళ్ళు మార్చడం జరిగింది. ఏ రాజ్యాంగం ప్రకారం మేము ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మా పొలాన్ని మేము తీసుకునేదానికి కూడా రాజ్యాంగ ప్రకారం ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజు పైనాపురం పంచాయతీ డిహెచ్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా మూడు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. ఈ రోజు మూడు సంవత్సరాలు అయింది ఇక్కడ విగ్రహం పెట్టి. ఆ రోజు కూడా డీజీపీ సునీల్ కుమార్ సార్ని కూడా కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఆయన బాటలో మా పైనాపురం పంచాయతీ గ్రామ ప్రజలను కూడా ఆయన బాటలో నడుస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
పేరు కావలి విజయ్ కుమార్, పైనాపురం సర్పంచ్. ఈ ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా మా ఊర్లో ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎన్నో ఆశయాలు సాధించాలని కోరుకుంటూ ప్రజలంతా ఎన్నో ఆదర్శంగా ఈరోజు మేము బతుకుతున్నామంటే ఒక ఎస్సీ కులం ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం రాసిన విధానంలో మేము బతుకుతున్నామంటే ఆయన ఆయన దయతో ఈరోజు బతికి జీవిస్తున్నాం. ఈరోజు సర్పంచ్గా ఒక ఎన్నిక జరిగింది. నేను ఎన్నికల్లో నిలబడి గెలవడం జరిగిందంటే ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెలవుతోనే ఈరోజు పంచాయతీలు గెలవడం జరిగింది. మాకు రాజ్యాంగం ఆయన ఇచ్చిన హక్కులతోనే మేము బతుకుతున్నాం. ఈ ఒక ఎస్సీ కులం కావచ్చు, ఒక ఎస్టీ కులం కావచ్చు, అన్ని కులాలకి ఆయన రాసిన రాజ్యాంగంలోనే అన్ని విధాలుగా కాపాడుతున్నాడు. కాబట్టి ఈరోజు మేము బతికి ఒక ఎస్సీ ఎస్సీగా అభివృద్ధి చెంది రాజ్యాధికారాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కులాలు అనుభవిస్తున్నాయంటే ఆయన దయాభిక్షతోనే ఈరోజు మేము బతుకుతున్నాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.